akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోన్రు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. రాజకీయ నేపథ్యం లేని యువతను దేశ రాజకీయాలలోకి తీసుకువచ్చే ప్రయత్నం జరుగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మన్ కీ బాత్ కార్యక్రమంలో తెలిపారు. వ్యక్తిత్వాన్ని నిర్మించడంలో కీలక భూమిక పోషించే నేషనల్ క్యాడెట్ కోర్ ఎన్సీసీలో యువత అత్యధిక సంఖ్యలో చేరాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. దేశంలో పర్యావరణ సమతూకాన్ని కాపాడటానికి దోహదం చేసిన ఏక్ పేడ్ మా కే నామ్ కార్యక్రమం ఎల్లలు దాటి ప్రపంచ దేశాలకు కూడా విస్తరిస్తోందని నరేంద్ర మోదీ వెల్లడించారు. ఆపదలో ఉన్నవారికి తమ ప్రభుత్వం అన్ని వేళలా అండగా ఉంటుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటులో భాగంగా విశాఖపట్నంలో జోనల్ కార్యాలయ నిర్మాణానికి రైల్వే శాఖ టెండర్లు ఆహ్వానించింది. వార్తల వివరాలు. రాజకీయ నేపథ్యం లేని కుటుంబాలకు చెందిన యువతను దేశ రాజకీయాలలోకి తీసుకువచ్చేందుకు గొప్ప ప్రయత్నం జరుగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఆకాశవాణి ద్వారా ప్రసారమయ్యే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 116వ సంచికలో ఈరోజు తన మనసులోని భావాలను ఆయన ప్రజలతో పంచుకుంటూ అనేక అంశాలను ప్రస్తావించారు. రాజకీయ నేపథ్యం లేని కుటుంబాలకు చెందిన 1,00,000 మంది యువతను రాజకీయాల్లోకి తీసుకురావడానికి దేశవ్యాప్తంగా ప్రచార కార్యక్రమం జరుగుతోందని తెలిపారు. స్వామి వివేకానంద జయంతి అయిన జనవరి 12వ తేదీన ఢిల్లీలోని భారత మండపంలో యువజన ఆలోచనల మహాకుంభమేళ జరుగుతోందని, ఈ కార్యక్రమానికి Viksit Bharat young leaders dialogue అని పేరు పెట్టారని వెల్లడించారు. జాతీయ అంతర్జాతీయ ప్రముఖులు కూడా హాజరవుతున్న ఈ కార్యక్రమంలో తాను కూడా పాల్గొంటానని, భారతదేశ భవిష్యత్తును తీర్చిదిద్దబోయే తరానికి ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఇది మంచి అవకాశమని సూచించారు. ఈ కార్యక్రమంలో యువత విరివిగా పాల్గొని దేశ భవిష్యత్ ప్రయాణాన్ని నిర్ణయించాలని నరేంద్ర మోదీ పిలుపునిస్తూ,
11-12 जनवरी को दिल्ली के भारत मंडपम में युवा विचारों का महाकुंभ होने जा रहा है और इस पहल का नाम है विकसित भारत यंग लीडर्स डायलॉग। भारत भर से करोड़ों युवा इसमें भाग लेंगे, जो भारत के भविष्य का निर्माण करने वाले हैं, जो देश की भावी पीढ़ी है, उनके लिए ये बहुत बड़ा मौका आ रहा है।
మన వ్యక్తిత్వాన్ని నిర్మించడంలో కీలక భూమిక పోషించే నేషనల్ క్యాడెట్ కోర్ ఎన్సీసీలో యువత అత్యధిక సంఖ్యలో చేరాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో ఈరోజు ఆయన మాట్లాడుతూ తాను కూడా ఎన్సీసీ క్యాడెట్నేనని తెలిపారు. దేశంలో ఎన్సీసీని బలోపేతం చేసేందుకు నిరంతరం కృషి జరుగుతోందని, 2014 సంవత్సరంలో ఎన్సీసీ క్యాడెట్ల సంఖ్య 14 లక్షలు ఉండగా ప్రస్తుతం 24 లక్షలకు పెరగడం ప్రశంసనీయమని అన్నారు.
యువతలో క్రమశిక్షణ, నాయకత్వం, సేవా స్ఫూర్తిని ఎన్సీసీ పెంపొందిస్తుందని, ఎటువంటి ప్రకృతి విపత్తులు సంభవించినా సేవలు అందజేయడానికి ఎన్సీసీ క్యాడెట్లే ముందుంటారని ప్రధానమంత్రి పేర్కొంటూ,
एनसीसी युवाओं में अनुशासन, नेतृत्व और सेवा की भावना पैदा करती है। आपने अपने आसपास देखा होगा, जब भी कहीं कोई आपदा होती है, चाहे बाढ़ की स्थिति हो, कहीं भूकंप आया हो, कोई हादसा हुआ हो, वहां मदद करने के लिए एनसीसी के कैडेट्स जरूर मौजूद हो जाते हैं। मैं युवाओं से आग्रह करूंगा कि ज्यादा से ज्यादा संख्या में एनसीसी से जुड़े।
కోట్లాది మొక్కలు నాటడం ద్వారా దేశంలో పర్యావరణ సమతూకాన్ని కాపాడడానికి దోహదం చేసిన ఏక్ పేడ్ మా కే నామ్ కార్యక్రమం ఇప్పుడు ఎల్లలు దాటి ప్రపంచ దేశాలకు కూడా విస్తరిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో ఈరోజు ఆయన మాట్లాడుతూ, తల్లి రుణం మనం ఎన్నటికీ తీర్చుకోలేనిదని, అలాంటి మాతృమూర్తి కోసం మీ తల్లితో కలిసి ఒక మొక్కను నాటి ఆ ఫోటోను mygov.inలో పంచుకోవాలని ప్రధానమంత్రి పిలుపునిస్తూ,
एक पेड़ मां के नाम अभियान अब दुनिया के दूसरे देशों में भी फैल रहा है। जब मैं गयाना में था तो वहां भी इस अभियान का साक्षी बना। वहां मेरे साथ गयाना के राष्ट्रपति डॉक्टर इरफान अली, उनकी पत्नी की माताजी और परिवार के बाकी सदस्य एक पेड़ मां के नाम अभियान में शामिल हुए। देश के अलग अलग हिस्सों में ये अभियान लगातार चल रहा है।
డిజిటల్ పరిజ్ఞానాన్ని పెంపొందించడంలో వృద్ధులను కూడా భాగస్వాములను చేయాలని ప్రధానమంత్రి యువతకు సూచించారు. పుస్తకాలతో పిల్లలకు అనుబంధాన్ని బలోపేతం చేయడానికి గ్రంథాలయం కంటే గొప్ప ప్రదేశం మరొకటి లేదని, ఈ దిశగా హైదరాబాద్లోని ఫుడ్ ఫర్ థాట్ ఫౌండేషన్ అనే సంస్థ అద్భుతమైన ప్రయోగాలను చేసిందని కొనియాడారు. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో లక్షలాది మంది భారతీయులు స్థిరపడ్డారని, భారతీయ వారసత్వాన్ని సజీవంగా ఉంచేందుకు వారు కృషి చేస్తున్నారని నరేంద్ర మోదీ ప్రశంసించారు. ఇటువంటి అంశాలను కనుగొని ప్రజలు వాటిని కథనాల రూపంలో నమో యాప్ లేదా mygov.inలో #IndianDiasporaStories అనే హ్యాష్ ట్యాగ్తో పంచుకోవాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పిల్లల్లో పఠనాసక్తిని ప్రోత్సహిస్తూ దేశవ్యాప్తంగా గ్రంథాలయాలను ఏర్పాటు చేస్తున్న ఫుడ్ ఫర్ థాట్ ఫౌండేషన్ గురించి ఈరోజు మన్ కీ బాత్లో ప్రస్తావించడం పట్ల హైదరాబాద్కు చెందిన ఆ సంస్థ వ్యవస్థాపకులు కె శ్రీనివాసరావు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలిపారు. దేశవ్యాప్తంగా 20 పైగా రాష్ట్రాలలో 90కి పైగా పట్టణాల్లో ఇంతవరకు 600 పైగా గ్రంథాలయాలను ఏర్పాటు చేశామని ఆకాశవాణి ప్రతినిధి ఎంఎస్ లక్ష్మికి చెప్పారు. 1.5 లక్షలకు పైగా పుస్తకాలను జియో ట్యాగ్ చేయడంతో పాటు ఇలాంటి గ్రంథాలయాలను జైలులో కూడా ఏర్పాటు చేశామని శ్రీనివాసరావు వివరిస్తూ,
ఫుడ్ ఫర్ థాట్ ఫౌండేషన్ తరపున మా గౌరవప్రదమైన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీజీకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మరియు మన్ కీ బాత్ ద్వారా భారతదేశంలోని తోటి పౌరులతో మా పనిని శ్రీ నరేంద్ర మోదీజీ మీరు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించారు. ఫుడ్ ఫర్ థాట్ ఫౌండేషన్లో ఉన్న మేము ఒక దేశం దాని జీఈపీ ద్వారా మాత్రమే కాకుండా జీజీపీ ద్వారా కూడా గుర్తించబడాలని విశ్వసిస్తున్నాము.
ఆపదలో ఉన్న వారికి తమ ప్రభుత్వం అన్ని వేళలా అండగా ఉంటుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గ పరిధిలోని తూర్పునాయుడుపాలెంలో ఆయన ఈరోజు 30 మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గడిచిన 5 సంవత్సరాల్లో ఆపదలో ఉన్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ప్రయోజనం అందలేదన్నారు. 30 మందికి 38,78,000 రూపాయల మేర ఆర్థిక సహాయాన్ని అందించామని వెల్లడించారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా తమ ప్రభుత్వం అవసరం అయిన వారికి, ఆపదలో ఉన్నవారికి CMRF ద్వారా సహాయం అందిస్తోందని మంత్రి శ్రీ బాల వీరాంజనేయ స్వామి వివరిస్తూ,
ఈ రోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేవు. అయినప్పటికీ కూడాను 30 మందికి సుమారుగా 38,78,440 రూపాయలని ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పంపిణీ చేయడం జరిగింది. ప్రజల ఆరోగ్యం పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. భవిష్యత్తులో కూడా కుటుంబానికి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది అందరికీ కవర్ అయ్యే విధంగా, పెద్ద మొత్తంలో కవర్ అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది.
దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటులో భాగంగా విశాఖపట్నంలో జోనల్ కార్యాలయ నిర్మాణానికి రైల్వే శాఖ టెండర్లు ఆహ్వానించింది. 9 అంతస్తులు, 2 సెల్లార్ పార్కింగ్ ఫ్లోర్లతో కలిపి మొత్తం 11 అంతస్తుల్లో భవన నిర్మాణం చేపట్టనున్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 53 ఎకరాల భూమిని రైల్వే శాఖకు అప్పగించింది. దీంతో జోన్ కార్యాలయ నిర్మాణానికి టెండర్ల ప్రక్రియ ప్రారంభమైంది. 149 కోట్ల 16 లక్షల రూపాయల అంచనా వ్యయంతో భవనాన్ని నిర్మించనున్నారు. డిసెంబర్ 27వ తేదీలోపు టెండర్లు దాఖలు చేయాలని రైల్వే శాఖ పేర్కొంది. టెండర్లు దక్కించుకున్న వారు 2 ఏళ్లలో పూర్తి చేయాలని నిర్దేశించింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని మరింత శీఘ్రతరం చేయడంతో పాటు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకొని భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు ప్రణాళిక రూపొందించామని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు తెలిపారు. ఇందుకోసం 7 లక్ష్యాలను నిర్దేశించుకున్నామని వెల్లడించారు. తిరుమలలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ తిరుమలకు వచ్చిన భక్తులు ప్రధానంగా కోరుకునే సేవలను సంతృప్తికరమైన రీతిలో అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాజకీయ నేపథ్యం లేని యువతను దేశ రాజకీయాల్లోకి తీసుకువచ్చే ప్రయత్నం జరుగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మన్ కీ బాత్ కార్యక్రమంలో తెలిపారు.
వ్యక్తిత్వాన్ని నిర్మించడంలో కీలక భూమిక పోషించే నేషనల్ క్యాడెట్ కోర్ ఎన్సీసీలో యువత అత్యధిక సంఖ్యలో చేరాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. దేశంలో పర్యావరణ సమతూకాన్ని కాపాడటానికి దోహదం చేసిన ఏక్ పేడ్ మా కే నామ్ కార్యక్రమం ఎల్లలు దాటి ప్రపంచ దేశాలకు కూడా విస్తరిస్తోందని నరేంద్ర మోదీ వెల్లడించారు. ఆపదలో ఉన్నవారికి తమ ప్రభుత్వం అన్ని వేళలా అండగా ఉంటుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.